ఇన్వెస్టిగేషన్స్లో కానీ లేకపోతే మేము చేసుకునే ఎంక్వైరీలో కానీ ఒక గోప్యత అనేది అవసరం. ఎప్పుడు బయటకు వస్తుంది? అదంతా ఫ్లేర్ అప్ అయినప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టే నేను ప్రతిరోజు బయటకు వచ్చి నేను ఇది చేశాను అది చేశానంటే అవతల వాళ్ళు ఎలా తవరా? మాకు మాకున్న పరిధులు కూడా మాకు ఉంటాయి. దయచేసి ఆ పరిధుల్లో కూడా మమ్మల్ని ఉండేవండి.
మేడం, ఇంత సెక్యూరిటీ పరిధిలో కూడా మొబైల్స్ అలా అసలు ఎలా లోపలికి వెళ్ళినాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
దానివల్ల అదే కదమ్మా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం. ఈరోజు సెక్యూరిటీ మేము దాయాలి అనుకుంటే సెల్ ఫోన్ దొరికిందని బయటికి మీకు ఎలా వస్తుంది చెప్పండి? మేము ఈరోజు బయట పెడుతున్నాం. ఇలా ఇలా కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి. అది ఏ గవర్నమెంట్ ల్యాప్సెస్ అన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నా కూడా వేస్ట్, అది అనవసరం, ప్రతి ఒక్కరికి తెలిసింది. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం ఒకసారి ఎవరైనా వచ్చి ఇందులో వచ్చి చెక్ చేసుకోనో లేకపోతే ఎంక్వైరీ చేసుకోనో అదేమైనా జరిగిందా? నేను ఇది ఆరు నెలలు రెండోసారి నేను రావటం. సో నేనేమంటానంటే వాళ్ళ ప్యూర్తి ఎంక్వైరీ జరుగుతుంది, లోపల ఎక్కడ ఎలా వెళ్ళింది మొత్తం అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే టెక్నాలజీని తప్పించుకుని ఇప్పుడు ఎవడేం చేయలేడు. ఈరోజు సెల్ ఫోన్ అంటే ఈఎంఐ నెంబర్ ఉంటుంది, ఏ నెంబర్ ఈఎంఐ నెంబర్ బేస్ చేసుకొని మీరు రోజు అందులో ఏ సిమ్ కార్డ్ వేసారు, ఏ నెంబర్స్ వచ్చినాయి అన్నది ఆల్రెడీ ట్రేస్ అయింది. ఆ నెంబర్స్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది అన్నది చెప్పడం అంతసేపు ఐదు ఐదు నిమిషాల పని మాకు. అవన్నీ కూడా మేము అందరినీ ఏదో ఒక రోజు కంపల్సరీ మీ ముందు నుంచి పెడతాం. చెప్పండి సార్.
మేడం అంటే ఇప్పుడు సూపరింటెండెంట్ డిఐజీ మారారు, ఓకే.
చాలా
ఇంతకుముందు వాళ్ళ హయాంలో జరిగిందన్నారు, మరి కింద స్టాఫ్ అందరికీ తెలుస్తుంది కదా మరి.
అందుకే కదా మారుస్తున్నాం.
అది కాదు మేడం, మొక్క దొరికింది అన్నారు, ఆ మొక్క ఎప్పుడు వేసారు? ఇంత ముందు వేసారా లేదంటే ఇప్పుడు వేసారా?
ఇంత చిన్న మొక్క బా, మీకు చూపించమన్నా కూడా చూపిస్తాను, పెద్ద విషయం ఏం కాదు, బయట మీరు చూపించుకోవాలి.
చూపించండి మేడం. కాదు మేడం,
అదే దాని తాలూకా విత్తనం కానీ ఏదైనా
మేడం
కింద స్టాఫ్
పనులు.
ఎంక్వైరీ ఎంక్వైరీ ఎంత టైం పడుతుంది?
కోసం.
మేబీ
ఎంక్వైరీకి పెద్ద టైం ఏం కాదండి, నాకు మహా అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మాకు రిపోర్ట్ వస్తుంది.
అంటే టైం బాండ్ ఏమైనా ఉందా?
రిపోర్ట్ వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇప్పుడు మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తున్నారు ఎంక్వైరీ చాలా క్లియర్గా. ఎందుకంటే ఇది ఎవడు దాస్తే దాచేది కాదు, దీన్ని దీని అలా కాదండి, దీన్ని దాస్తే దాసేది కాదు, దీన్ని ఎక్కడా కూడా మభ్య పెట్టలేము, ఏదో మసిపూసి మారడికాయ కూడా చేయలేము. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. అది సో ఏ మొబైల్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది ఒకటి మాత్రం క్లియర్, ఇక్కడ లోపల నుంచి ఏ నెంబర్తో మాట్లాడినా కూడా వాడు కూడా శిక్షార్హుడే కదా. సో కాబట్టి ఇందులో ఎంతమంది బయటకు వస్తారు? నేనే తీసాను, ఇంక దానికి పెద్ద వివాదం ఏంది?
చంద్రబాబు గారు దృష్టికి వెళ్ళిన తర్వాత తీశారు కానీ ఎంతవరకు మీరు తీయలేదు అన్నది ఒక వాదన ఉంది.
అయ్యా రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పది రోజులు అయింది, మీకు నన్ను తెలిసింది. చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ పిఏ, నేను నేను జీతం ఇచ్చుకుంటున్న అబ్బాయి, ఓకే, విషయం తెలిసింది, తీసి పడేసాం.
అంటే అందులో వాస్తవం ఉందండి. తన మీద వచ్చినట్టు ఆరోపణ
వాస్తవం వాస్తవం నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి, నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేసా మంచి పద్ధతి కాదు అని. నేను ఒకటేనండి, గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను.
Thank you madam.
Okay.